సరే కానీ Janata news app అని చెప్పేసి ప్లే స్టోర్లో వచ్చింది. 177 కంట్రీలో లాంచ్ చేసినాం మేము. అక్కడి నుంచి మీరు ప్లే స్టోర్లో ఉంటుంది, గూగుల్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని మేము ఎన్నో విషయాలు తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. ఈ యాప్ ద్వారా రెవెన్యూ కూడా సంపాదించుకోవచ్చు మీరు. ప్రతి ఒక్కరికి మీ వార్త మీ ఇష్టం అని చెప్పేసి అనేవి ఆ వార్తలు కూడా మీరు సొంతంగా పెట్టుకోవచ్చు. జస్ట్ 5 మినిట్లు ఆ వార్తను అప్లోడ్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ సమాజంలో ఏ ఛానల్లో ఏ వార్త నిజమైనది వస్తుంది, ఏ ఛానల్లో ఏది కరెక్టు అని చెప్పేసి తెలుసుకునే స్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీరు తప్పుగా అనుకోకండి మిత్రులారా, ఈ రిపోర్టర్లు, న్యూస్ రిపోర్టర్లు కానీ, విలేకరులు కానీ, జర్నలిస్టులు కానీ అందరూ ఉండరు. సమాజానికి, భారతదేశానికి, మన వ్యవస్థ పట్ల మనకు నాలుగో పిల్లర్ మీరు. ఎందుకు ఇట్లా కొంతమంది తప్పుగా రాస్తారు వార్తలు? ఉన్నది ఉన్నది రాయండి, నిజాన్ని నిజంగా రాయండి, నిజాన్ని నిర్భయంగా చెప్పే విధంగా రాండి, ధైర్యంతో రాండి.